వైద్య సేవలను మరింత బలోపేతం చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. వైద్యులను నమ్మకం, విశ్వాసం, సేవాభావానికి ప్రతీకగా ప్రజలు భావిస్తారని మంత్రి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వైద్యుల ఆత్మీయ సమావేశంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. వైద్యుల సమస్యలను పరిష్కరించే విషయంలో ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందన్నారు. పీపీపీ విధానంలో వైద్య కళాశాలల నిర్మాణంపై వైసీపీ ఆందోళన అర్ధరహితమని మంత్రి కొట్టిపారేశారు.
భావించట్లే. బాధ్యత రాహిత్యాన్ని చూశాను కానీ ఇంత అవగాహన రాహిత్యం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అందుకనే ఆయనకు 11 సీట్లు ఇచ్చాడు. బహుశా ఆయనకు అది అర్థం కావట్లేదు. ఈ ప్రైవేటైజేషన్ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే విషయాన్ని పదే పదే చెప్తున్నా. లక్షల కోట్ల వ్యాపార సంస్థలు తండ్రిని అడ్డంగా పెట్టుకొని సంపాదించిన వ్యక్తికి ప్రైవేటైజేషన్కి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియదా? తెలియకపోతే బహుశా అడిగితే పూర్తిగా చెప్తాం. ప్రైవేటైజేషన్ అంటే యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళడం. పీపీపీ మోడల్లో యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. నిర్వహణ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. కేవలం ఎవరైతే కన్సెషనర్ వస్తారో వాళ్ళు design, build, finance, operate, transfer పేరుతో కావాల్సిన పెట్టుబడులను పెట్టి మౌలిక సదుపాయాల కల్పన చేసి, అది కూడా మేము నిర్ణయించిన మేరకు 625 పడకల ఆసుపత్రి నిర్మాణం చేసి, తర్వాత దాన్ని 33 సంవత్సరాల పాటు క్యాపిటల్ ఎక్స్పెండిచర్తో పాటు ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ కూడా భరించి 33 సంవత్సరాల తర్వాత అన్నీ బాగుంటే, బాగా చేస్తూ ఉంటే, ప్రమాణాలకు అనుగుణంగా పనిచేస్తుంటే ఇంకో 33 సంవత్సరాలకు కొనసాగింపు ఉంటుంది, లేదా ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాల్సి ఉంది. దీనివల్ల ఒక్క సెంటు భూమిని కూడా ప్రైవేటు వారు ఇతరత్ర పనులకు వాడడానికి లేదు, అధికారం లేదు, ఏ బ్యాంకులో తనఖా పెట్టడానికి అవకాశం లేదు. అటువంటప్పుడు ఇది ప్రైవేటైజేషన్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అంటున్నారో ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. రెండవది, దీనివల్ల ఎక్కడైనా విద్యార్థులకు నష్టం జరుగుతుందా అంటే నష్టం జరగకపోగా లాభం జరుగుతోంది. సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీలో 29 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మాత్రం 500 నుంచి 600 కోట్లకి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ విద్యార్థులకు నష్టం జరుగుతోంది అని చెప్పారు. మీరు ఈ లెక్కన 10 సంవత్సరాల తర్వాత కానీ ఆ కళాశాల నిర్మాణం జరగదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.